హాయ్! అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఒక చిన్న వ్లాగ్ అనమాట. సో, మేమైతే ఒక ప్లేస్‌కెళ్తున్నాము. అది ఏంటి అనంటే మా పిల్లలకైతే తెలీదు. పిల్లలంటే ఏమనుకుంటారు, బయటికంటే షాపింగ్ అని, అట్లా తిరగడానికి అని మా పిల్లలైతే మంచి హుషారుగా ఉన్నారనమాట. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. ఎండ కూడా మామూలుగా లేదు. ఫైనల్‌గా ప్లేస్‌కైతే వచ్చేసాం. ఆ ప్లేస్ చూసి మా పాప అలిగి ఇంకా నాతో మాట్లాడకుండా వెళ్ళిపోతుంది కోపంగా. ఛీ! నువ్వెప్పుడు ఇక్కడికే తీసుకొస్తావు, నాకు ఈ ప్లేస్ నచ్చనే నచ్చదు అని. అదేంటి అనంటే గోల్డ్ షాప్ అనమాట. నా ఫేవరెట్. నా ఫేవరెట్ అనే కాదు, అందరికీ ఫేవరెటే అనమాట గోల్డ్ షాపు. సో, గోల్డ్ తీసుకుందామని వెళ్ళేసాము. ఇది వచ్చేసి Lalitha jewellery అనమాట. నాకు ఇష్టం. నేను అన్నీ ఇక్కడే కొంటాను. ఎందుకంటే ఇక్కడ మనకి పర్సంటేజ్, మేకింగ్ ఛార్జ్ అనేది రీజనబుల్‌గా ఉంటుంది బయట పోలిస్తే. I mean నాకు ఇష్టము. సో, ఈ నెక్లెస్ చూసారా? ఇది జస్ట్ 14 గ్రామ్సే ఉందండి. అంటే తులమున్నర, తులమున్నర కూడా కాదు, ఇంకా తక్కువే. చాలా బాగుంది. అండ్ గ్రాండ్ లుక్ ఉంది. ఇవన్నీ హారాలన్నమాట. ఎప్పుడెప్పుడు ఓల్డ్ మోడల్స్ అన్నీ ఉన్నాయి ఇందులో. అందరూ యాక్చువల్లీ ఏమనుకుంటారంటే లలిత జ్యువెలరీలో అంత ట్రెండీ మోడల్స్ ఉండవు అని అనుకుంటారు. బట్ మనకు కావాల్సిన ఐటెం అయితే దొరుకుతుంది. మనకేంటంటే మేకింగ్ ఛార్జ్ బయటతో పోలిస్తే చాలా తక్కువలో అయిపోతుందన్నమాట. ఇక్కడ 8 గ్రామ్స్, 7 గ్రామ్స్లో కూడా నెక్లెసెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి అసలు చిన్న పిల్లలకి కానీ అలా. ఇవి చూడండి, 7 గ్రామ్స్ అలా ఉన్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయి అన్నమాట అస్సలు. మామూలుగా మనం కూడా శారీస్ వేసుకున్నప్పుడు లేదా లాంగ్ ఫ్రాక్స్ అట్లా వేసుకున్నప్పుడు మనం వేర్ చేయొచ్చు అనమాట. చిన్న పిల్లలకైతే ఇంక అసలు చాలా అంటే చాలా క్యూట్గా అనిపిస్తాయి. ఇది చూడండి, నేనైతే ఒకటి వేర్ చేశాను, చాలా బాగుంది. ఇది జస్ట్ 7 గ్రామ్సే ఉంది నెక్లెస్. చూడండి ఎంత సింపుల్ ఉందంటే పెట్టుకుంటే అంత సింపుల్గా ఉంది. అండ్ ఫినిషింగ్ కూడా బాగా అనిపిస్తుంది అనమాట. చిన్న పిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఎవరైనా సింపుల్గా వేసుకుంటాం, మాకు సింపుల్గానే ఇష్టం అని అనుకునే వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా క్యూట్ ఉంది. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది అనమాట. తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది. 7 గ్రామ్స్ అంటే తక్కువలోనే మేకింగ్ ఛార్జ్ మొత్తంతో ఒక 70,000లో అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే నేను ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా ఫస్ట్ ట్రయల్ చేసేది జుమ్కీస్. చూడండి బుట్టలు ఎంత బాగున్నాయి అంటే అసలు నాకు కూడా చాలా మంచిగా అనిపించినాయి, క్యూట్గా ఉన్నాయి. అండ్ మీడియం సైజు. నాకు బుట్టలు అంటే ఎప్పుడు కింద బుట్ట పెద్దగా ఉండాలి, పైన మనకి ఉంటుంది కదా కమ్మ, అది చిన్నగా ఉంటేనే చాలా అందంగా ఉంటుంది మనం పెట్టుకునేటప్పుడు. అది నాకు ఈ మధ్య తెలిసిందనమాట. ఇంతకుముందు నేను బుట్టలు తీసుకుంటే నాకు కింద బుట్ట కన్నా పైన వచ్చి కమ్మ పెద్దగా ఉంటుంది నాది, అందుకే నాకు అంత నచ్చదు. ఇవైతే చాలా బాగున్నాయి. వెయిట్ వచ్చేసి 12 గ్రామ్స్ ఉన్నాయన్నమాట. కింద వచ్చి మోనాలిసా బీడ్స్ ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. మంచి ఫినిషింగ్, మంచి లక్ష్మీ అమ్మవారు వచ్చింది బుట్ట మీద. అండ్ ఇవి చూడండి, ఇది జస్ట్ 11 are 12 గ్రామ్సేనండి. అంటే అసలు చాలా లైట్ వెయిట్లో పెద్దవాళ్ళకైతే సూపర్ ఉంటుంది. మా బాబు నా పక్క నుండి ఎందుకు నువ్వు అన్నీ ట్రయల్ వేస్తున్నావు అంటే, నాకు ఇలా లాంగ్ అండ్ మినీ ఉన్నాయంటే చాలా నచ్చుతాయి అసలు. నాకు నెక్కి ఉండే వాటికన్నా ఇలా మినీగా లాంగ్గా ఉన్నాయి నేను చాలా ఇష్టపడతాను అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, మొత్తం లక్ష్మీ కాసులతో వచ్చింది, లైట్ వెయిట్ అండ్ చాలా బాగుంది. అండ్ 11 are 12 grams ఉందన్నమాట. ఇవి వచ్చి మనకి కడా అనమాట. కడాన అది జెంట్స్ పెట్టుకుంటారు కదా, 16 గ్రామ్స్ నుంచి ఉంది. చూడండి ఎంత బాగుందో కడియం. అస్సలు ఇప్పుడు ఎవరు బ్రాస్లెట్స్ వేసుకోవట్లేదు కదా, అందరూ కడియాలే వేసుకుంటున్నారు. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 16 గ్రామ్స్ నుంచే ఉంది, బాగున్నాయి అన్నమాట. సో ఫైనల్గా నేను వచ్చిన రీజన్ ఏంటంటే మా బాబుకి రింగ్ తీసుకుందామని వచ్చాను. మా బాబుకి ఫస్ట్ రింగ్ తీసుకున్నాను అనమాట నేను పెద్ద అయిన తర్వాత. చిన్నప్పుడు రింగ్స్ చాలా ఉంటాయి కదా, ఇప్పుడు పెద్ద అయిన తర్వాత తీసుకున్నాను. ఫైనల్గా నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయట అయితే ఎండ చాలా ఎండగా ఉందండి. ఇంకా అయిపోయింది కదా, ఎట్లో కూకట్పల్లి లలిత అనమాట. పక్కనే మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇంకా చూడండి మా ఫ్రెండ్ వాళ్ళ పాప మా పాప ఇంకొకటే డ్యాన్స్లు అనమాట టీవీలో. ఆ డే మొత్తం అలా జరిగిపోయింది. మంచిగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసి అండ్ తినేసి అక్కడే కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. వాళ్ళిద్దరు మాత్రం ఇంకా డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు. టైం అవుతుంది వెళ్దాం పదా అంటూ ఉంటే అయినా వినకుండా డ్యాన్సులు వేస్తున్నారు. సో ఇంతే అండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అండ్ మంచి వ్లాగ్ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.